కొన్ని చోట్ల వాన భయంకరంగా పడుతుంది. ఆ వాన పడటం వల్ల కొంతమందికి పంటలు వేస్తే మాత్రం పంటలు నష్టం. కొంతమందికి పూరిళ్ళు అవి అనుకోండి, వానకి నాని నాని ఉండి ఇల్లు పడిపోవటం, ప్రమాదాలు జరగటానికి కారణం అవుతాయి. అందుకని సముద్రంలోకి మత్స్యకారులను వెళ్ళనీయకుండా, ఇలాంటి పూరిళ్ళు అవి పడిపోకుండా చెట్ల కింద ఉన్న వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు చేరవేస్తుంటారు. వరదలు, ఇలాంటి ముంపులు, తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని కరెంటు కోత కూడా ఉంటుంది. చెట్లు విరిగి పడుతుంటాయి, ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. అందుకని ప్రతి ఒక్కరూ ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకుని ఇంట్లో నుంచి బయటికి రావద్దని అన్ని ఇంట్లో ముందుగా సమాచారం అందజేస్తుంది. కొంతమంది తినడానికి ఉండటానికి కూడా చోటు లేక పులిహోర పొట్లాలు అవి అందజేస్తుంటారు. తుఫాన్ అప్పుడు, ఇలాంటి వానలు వరదలప్పుడు మన ప్రభుత్వం వారు చాలా ముందస్తుగానే అలర్ట్ చేస్తుంటారు. ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని ముందుగానే జాగ్రత్త పడటం, ఎక్కువ శాతం ప్రయాణాలకి వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. ఈ వరదలు, ఈ గాలికి చెట్లు అవి కరెంటు కింద చాలా జాగ్రత్తగా ఉండాలని అందరూ మనం చాలా అలర్ట్గా ఉంటూ ఇలాంటి వానల నుంచి కాపాడుకోవచ్చును. Please subscribe Kalyani Srinivas Vlogs. మరికొన్ని కొత్త వీడియోల అప్డేట్ కోసం కళ్యాణి శ్రీనివాస్ ఛానల్ని సబ్స్క్రైబ్.